బాగాలేదు సార్, సీరియస్ ఉంది.
ఆగమాగం ఫీవర్ వచ్చిందని అన్నారు. ఇట్లా అడ్డం పడదని అన్న వాళ్ళే మేము పోయి అడిగితే తీసుకోపోమని అన్నారు. తీసుకొచ్చినాం సార్. ఇట్లుండేది మా బిడ్డ.
సో ఇక్కడ ప్రస్తుతం శనిగరపు పూజిత తల్లిదండ్రులు ఉండడం జరిగింది. సో వీళ్ళు ఇక్కడ ఏకశిల హన్మకొండ ఏకశిల హాస్పిటల్లో పాప ట్రీట్మెంట్ పొందుతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారికి నేను ఒకటే హెచ్చరించి క్వశ్చన్ చేస్తూ ఉన్నాను. మరి మిమ్మల్ని గవర్నమెంట్ మార్చి మీరు ప్రజలకు ఏదో మంచి చేస్తారని మిమ్మల్ని ఎన్నుకున్నారు. మరి మీరు ఎన్నుకున్న తర్వాత మీ గతంలో గత వారం రోజుల కిందట కూడా ఒక పాప పరకాల నర్సక్కపల్లి స్కూల్లో పరకాలలో సూసైడ్ చేసుకొని చనిపోయింది. ఆ పాప గురించి కూడా మేము హెచ్చరించి చెప్పడం జరిగింది. అది జరిగి నాలుగు రోజులు కాలేదు, మళ్ళీ ఈరోజు పూజిత నా చెల్లె తొర్రూరు సోషల్ వెల్ఫేర్ స్కూల్లో పాపం ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చదువుతుంది ఆ పాప. ఆ పాప ఈరోజు స్పృహ తప్పి పడిపోయింది. మీ పాపను మీరు తీసుకుపోయిన తల్లిదండ్రులకు అప్పచెప్పింది తప్ప వాళ్ళకు చేసింది ఏం లేదు. మరి revanth reddy గారు మీరు అక్కడ పెట్టినటువంటి గురుకులాల సెక్రటరీ వర్షిణి మేడం గారికి మీరు ఏమి ఇంటిస్తున్నారు? మరి మీరు ఏ విధంగా ఆమెను పరిపాలించమని చెప్తున్నారు? ఏ విధంగా కోఆర్డినేట్ చేయమని చెప్తున్నారు? గతంలో పిల్లలకి అంటే ఒక స్కూల్లో ఐదారు వందల పిల్లలు, ఐదారు వందల మంది పిల్లలు ఉంటారు. అట్లా వందలాది తొమ్మిది వందల స్కూళ్ళు ఉన్నాయి మన తెలంగాణలో. ఆ స్కూల్లో పిల్లల తల్లిదండ్రులు మీరే అనుకోని కదా మీకు అప్పచెప్తున్నారు ఆ పిల్లల్ని. మరి గతంలో ప్రతిసారి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు ఫెనేషియా అనే ఒక టీంను పెట్టి హెల్త్ సూపర్వైజర్లను నియమించి వాళ్ళు రెగ్యులర్గా కోఆర్డినేట్ చేసేవాళ్ళు. ప్రతి నెలలో రెండు సార్లు వాళ్ళ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ని చూసేవారు. వాళ్ళకి ఎటువంటి జ్వరాలు ఉన్నాయి, అది మలేరియానా, డెంగ్యూనా, ఇంకా ఎటువంటి జబ్బులు ఉన్నాయని పాయింట్అవుట్ చేసి వాళ్ళకి ఇన్ టైంలో ట్రీట్మెంట్ ఇచ్చేది. మరి ఇప్పటికీ పాప రెండు సందర్భాలలో కింద పడ్డప్పటికీ కనీసం అక్కడున్న యాజమాన్యం కానీ అక్కడ ఉన్నటువంటి అప్పుడు ఎందుకంటే అంతకుముందు హెల్త్ సూపర్వైజర్లు ఉన్నారు కనుక వాళ్ళు తీసుకుపోయేది. ఇప్పుడు మన alugu varshini మేడం గారు వచ్చి ఆ హెల్త్ సూపర్వైజర్లు ఈ ఫినిషర్ టీమే అవసరం లేదు. వీళ్ళు వీళ్ళు ఏమైనా పుట్టుకతోనే ఆకాశాన్ని చూసిపడ్డారా? వీళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు ప్లేట్లు పెట్టి వాళ్ళ ఇంటి కంచం ముందు తీసుకుపోయి వాళ్ళ ముందు కూర్చుని పెట్టాలన్న ఆలోచనతో ఆమె ఆ ఫెనేషియా టీంను కూడా తీసేసింది. మరి ఫెనేషియా టీంని తీసేస్తే నీ పుణ్యమాన తీసేస్తే తీసేత్తివి, కానీ అక్కడ ఉన్న యాజమాన్యం ఏం చేసింది? మరి ఈరోజు ఇక్కడ ఉన్న డాక్టర్లతో మేము మాట్లాడడం జరిగింది. ఈ పాపకి మలేరియా హైగా రేజ్ అయిపోయిందంట. ఆ మలేరియాను టేకప్ చేసే విషయంలో ఫెయిల్ అయిపోయినాం. ఎందుకు మలేరియా ట్రీ మలేరియా వచ్చిందన్న విషయం తెలియదు, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గిందన్న విషయం తెలియదు. ఇప్పుడు హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తగ్గింది. అంతకుముందున్న టీం వాళ్ళు చెక్ చేసి అరే నెలలో ఒక రెండు సార్లు ఆడపిల్లలు వాళ్ళ కొన్ని సందర్భాలలో వాళ్ళకు బ్లడ్ పర్సంటేజ్ తగ్గుతూ ఉంటుంది. దాన్ని ఎట్లా రికవర్ చేయడానికి అట్లాంటి ఐరనిక్ ఫుడ్ కూడా ప్రవీణ్ కుమార్ సార్ గారు ఉన్నప్పుడు దాంట్లో మెనూలో మెన్షన్ చేసి ఇచ్చేది. ఇప్పుడు అది కాస్త లేదు, ఇటు చదువు లేదు, అటు పిల్లల ఆరోగ్యం లేదు. మరి దేనికోసం మీరు ఈరోజు మరి ఈ బంగారు తెలంగాణను ఇంకా ఏ తెలంగాణను చేద్దామని అనుకుంటున్నారు revanth reddy గారు? మీరు వెంటనే ఆ alugu varshini సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఆమె సెక్రటరీగా వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఈ పేదింటి బిడ్డలను మాత్రం పట్టించుకున్న సావే లేదు. మరి దీన్ని మీకు ఒక్కటికి పదిసార్లు మేము తెలియపరుస్తున్నాం. అంటే మా మాటలు మీకు వినిపిస్తలేవా? మరి మీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ఈ సాంఘిక సంక్షేమకు సంబంధించిన దళిత కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఇప్పుడు నారాయణ మినిస్టర్ గారు ఎవరున్నారో మీకు తెలియపరచలేరా? మరి వీళ్ళ మాటలు మీకు అబ్బావా? వీళ్ళు వీళ్ళు వీళ్ళ వీళ్ళు అవసరం లేదా వీళ్ళతోని? వీళ్ళ ఓట్ల పర్సంటేజ్తో నువ్వు సీఎం కాలేదా? మరి దీని మీద నువ్వు ఎటువంటి జవాబుదానం చెప్తావో చెప్పు. వెంటనే కనుక ఆ చెల్లె పూజితకు ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏకశిల హాస్పిటల్లో దాదాపు ఇప్పటికీ నాలుగైదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన తల్లిదండ్రులు. వాళ్ళు రోజు డొక్కాడితే చేయాడితే కానీ డొక్కాడని పరిస్థితి వాళ్ళది. వాళ్ళు బయట వాచ్మెన్ పనులు చేసుకొని ఇంట్లో కుటుంబాన్ని జాగా తీసుకుంటారు. మరి వాళ్ళకి ఎవరు పెట్టాలి? ఆ పిల్లలకి ఎవరు పెట్టాలి? డబ్బులు ఎవరు ఇవ్వాలి? ఈ లక్షల కొద్ది డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి? అంతకుముందు ఒక జీవో ప్రకారం ఆ ఫైనాన్షియల్ ట్రీట్మెంట్ ఏదైతే ఇస్తారో ఆ గవర్నమెంట్ హాస్టల్లో చదివే పిల్లలకి ఏదైనా జబ్బులు జరిగితే దాన్ని అఫీషియల్గా జీవో ప్రకారం ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించే డబ్బులు గవర్నమెంట్ ద్వారా ఇప్పించేది కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. మరి ఇప్పుడు నీకేం నొప్పి జరుగుతుంది? నీ ఇంట్లోకెళ్ళి ఇస్తలేవు కదా, వీళ్ళకి కేటాయించిన బడ్జెట్లకెళ్ళి పెట్టు భయ్, నేను ఎవడొద్దు అంటున్నాడు? నువ్వు ఏది చేయకుండా మా ప్రాణాలతోని మా జీవితాలతోని చెలగాట మాటుతున్నావు. ఎందుకంటే గతంలో మంచి మంచి ఇట్లాంటి డాక్టర్లు మా కుటుంబాలలో ఉన్న ఆ గ్రూపులను తీసేసిండ్లు, మాకున్న సదుపాయాలను తీసేసిండ్లు, మాకున్న ఫుడ్ సరిగా పెట్టట్లేరు, మాకు ఇచ్చిన ఫండ్ సరిగా ఇవ్వట్లేరు. లాస్ట్కు మా హెల్త్ ఎట్లా ఉన్నది మా ఇండ్లలో ఈ తల్లిదండ్రులకు ఏం తెలుసు అండి? పిల్లలకు ప్రతి నెల హాస్పిటల్లో పోయి చూపించుకోవాలి, వీళ్ళది ఇంత ఇంత ఉన్నది. ఎందుకంటే వీళ్ళు జ్ఞానం లేకుండా ఈ జాతి బిడ్డలందరం ఈ విధంగానే పెరిగి ఉన్నారు కనుక అరే వీళ్ళకి ఎవరు తెలియపరుస్తారు, మనంటే ఒక గవర్నమెంట్ నుంచి ఒక సపోర్ట్ ఉండాలని ఫెనేషన్ పెట్టిళ్ళు. మీరు వెంటనే తప్పకుండా revanth reddy గారు మీ alugu varshini మీరు చెప్పండి, ఆమె మీ బినామే, మీరు ఏది మీరు కూర్చోమంటే కూర్చుంటుంది, లేమంటే లేస్తుంది, ఆమె మీ బినామే కదా, మీరు చెప్తే చేస్తుంది కదా. మీరు కంపల్సరీ ఆమెకు చెప్పి మళ్ళీ ఫెనేషియా టీంను మళ్ళీ పరిగణలోకి తీసుకొని మళ్ళీ అన్ని హాస్టళ్లలో తప్పకుండా ప్రతి నెల గురుకులాల్లో చదువుతున్న పిల్లలందరికీ హెమోగ్లోబిన్ పర్సంటేజ్ టెస్టులు మిగతా టెస్టులు కూడా చేయించాలి. ఇది మేము బహు మేము ఇది కంపల్సరీ మా స్వేరోస్ ఆర్గనైజేషన్ నుంచి మేము గురుకులలో ప్రతి ఒక్క బిడ్డలం మీ యొక్క తల్లిదండ్రుల తరఫున మేము ఖచ్చితంగా అడుగుతున్నాం. ఇవన్నీ చేయకపోతే మాత్రం తప్పకుండా alugu varshini మీ కార్యాలయాన్ని మాత్రం తప్పకుండా ముట్టడిస్తామని తెలియపరుస్తూ ఉన్నాం. వెంటనే ఫెనేషియా వాళ్ళు రావాలి, వెంటనే ఈ హాస్పిటల్కు మీ యాజమాన్యం వచ్చి ఆ పాప అన్ని వసతులు అన్నీ కూడా కల్పించి వారి యొక్క ఫీజు ఎంత అయితే ఉందో అది కూడా మీరు తప్పకుండా గవర్నమెంటే భరించాలి. ఆ చెల్లె బాగా మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ యాజ్ పొజిషన్ పోయేంత వరకు మీ ప్రభుత్వందే బాధ్యత అని, ఒకవేళ ఆ చెల్లెకు ఏది చిన్న మిస్టేక్ జరిగినా మాత్రం నీ యొక్క సీఎం ఆఫీసును కూడా ముట్టడించడానికి ఏమాత్రం వెనుకపోమని మేము మా యొక్క ఆర్గనైజేషన్ నుండి డిమాండ్ చేస్తూ తెలియపరుస్తూ ఉన్నాం.
మీరు ఏమవుతారమ్మా పూజితకి?
వాళ్ళ మమ్మీని సార్.
మమ్మీ అవుతారు. అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా అయింది?
సార్ వాళ్ళు ఫుడ్ వల్ల అక్కడ హాస్టల్లో అట్లా జరగడం వల్లనే అంటారు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఎట్లుంది పాపకి? ఎట్లుంది పాపకి?
సా బాగాలేదు సార్, సీరియస్గా ఉంది సార్.
ఎట్లుంది? డాక్టర్లు ఏమంటున్నారు?
అదే హాస్టల్లో అక్కడ వాళ్ళు మంచిగా చూసుకోవడం లేదు, మీకు చెప్పడం లేదు, అందువల్లనే హాస్టల్ ఫుడ్ వల్లనే ఇట్లా జరిగింది అని సార్ వాళ్ళు చెప్తుర్రు.
మా చిట్టి పూజిత వాళ్ళ డాడీని మాట్లాడతాను. అంతకుముందు ఉన్నట్టుగా ఫుడ్ లేదు. ఇప్పుడు ఒక నెల రోజుల్లో నాలుగు సార్లు ఏంటి టెస్టులు చేపిస్తారు సార్. అప్పుడు ఇప్పుడు ఫుడ్ అనేది సరిగ్గా లేదు. మళ్ళీ ఒకటి ఇవాళ జ్వరం వచ్చిన పిల్లలకు మన విద్యార్థులకు విద్యార్థికి కనీసాన్ని కూడా ఆడ ఉన్న అసిస్టెంట్ కానీ ప్రిన్సిపల్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైనా కూడా పట్టించుకుంటానికి కూడా ఆలోచన లేరు. అంతకుముందు ఉన్నట్టుగా లేదు. మళ్ళీ ఒకటి వాళ్ళ వచ్చింది వాళ్ళ రేపు వచ్చింది అని ఏడి ఆడిని అట్లనే చేస్తాం సార్. ఇక ఆగమాగం ఫీవర్ వచ్చిందని అన్నారు, ఇట్లా అడ్డం పడని అన్న వాళ్ళే మేము పోయి అడిగితే తీసుకోపోమని అన్నారు, తీసుకొచ్చినాం సార్. ఇట్లుండేది మా బిడ్డ. స్కూల్ వాళ్ళు ప్రిన్సిపాల్ కానీ డైరెక్టర్ కానీ అసిస్టెంట్ కానీ ఎవరు కూడా ఎవరు కూడా ఇలాంటి ఏంటిది మనకు జ్వరం వచ్చింది ఒక ఏంటి పారాసిటమాల్ లేకుంటే మన బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ అవి ఒకటి ఒకటి అని ఏది లేకుండా ఇక డాక్టర్లు ఏంటంటే ఫుడ్ వాళ్ళనే ఫుడ్ తినకపోవడం, ఫుడ్ బాగలేదు, ఫుడ్ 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 అన్నీ బాగలేదు, ఫుడ్ వల్లనే దాని వల్లనే ఇన్ఫెక్షన్ అయిందని మా డాక్టర్లు ఏంది రాజేందర్ రెడ్డి చూసేది రాజేందర్ రెడ్డి ఆ సారి చెప్తాడు.
చెరువుల ఉన్నాయి కాబట్టి దోమ వల్ల అక్కడ దోమ కుట్టిన వల్లనే ఇట్లా అయింది అని సార్ చెప్తుండు.
నేను పాపకి మామయ్యని అడుగుతాను. నేను పాప ఫిఫ్త్ నుంచి టెన్త్ వరకు మలక్పేట సోషల్ వెల్ఫేర్ పర్కల్లో చదువుకుంది, బాగానే ఉంది. ఇప్పుడు టెన్త్ మన intermediate first year social welfare తొర్రూరులో join చేశాము. పోయేటప్పుడు అమ్మాయి బాగానే ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ వెదర్ బాగాలేదు, దోమలు చుట్టూ ఎక్కడ చూసినా దోమలే కనిపిస్తున్నాయి, ఫుడ్ బాగుంటలేదు ఏమని చెప్పి అన్నది. తర్వాత ఏమైందంటే ఒక టెన్ డేస్ తర్వాత వాళ్ళు కాలేజ్ నుంచి మేడం వాళ్ళు ఫోన్ చేసి మీ అమ్మాయి కళ్ళు తిరిగి కింద పడిపోయింది తీసుకుపోండి అని ఫోన్ చేసారు. అట్లా ఒక టూ టైమ్స్ ఫోన్ చేసిరంట.
ఇంతకుముందు కూడా జరిగింది అట్లా?
ఇంతకుముందు కూడా జరిగింది అక్కడనే. టూ టైమ్స్ ఫోన్ చేస్తే సరే అని చెప్పి వీళ్ళు వెళ్ళి తీసుకున్నారు. అంటే పడిపోయిందని చెప్తున్నారు కానీ వెళ్ళి ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకోవట్లేదు. అది ట్రీట్మెంట్ ఏం చేయట్లేదు వాళ్ళు.
ఏం ట్రీట్మెంట్ చేయలేదు.
యాక్చువల్ వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసుకోవాలి, ట్రీట్మెంట్ బాధ్యత తీసుకోవాలి. అది తెలంగాణ సోషల్ వెల్ఫేర్ తొర్రూరు వాళ్ళు చేయట్లేదు. వీళ్ళే పిలిపించుకొని పంపించారు, మీరే ట్రీట్మెంట్ చేసుకొని పంపించేసరికి అమ్మాయికి అక్కడ ఫీవర్ అనేది అటాక్ అయింది, చాలా ఇబ్బంది అయిపోయింది. జరగాల్సిన నష్టం అనేది ఆ స్కూల్లో ఉన్నప్పుడే, ఆ హాస్టల్లో ఉన్నప్పుడే జరిగిపోయింది. ఇక్కడ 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 తీసుకొస్తే సార్ వాళ్ళు చూశారు, ఈ అమ్మాయికి ఎక్కడో మన ఇన్ఫెక్షన్ బాగా అయింది, అది మలేరియా అటాక్ అయిపోయింది. సో ఇది ఎప్పుడో తీసుకురావాల్సింది, చాలా నెగ్లెక్ట్ అయిపోయింది. అయినా మేము ప్రయత్నం చేస్తున్నాం, మంచి బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు సార్ వాళ్ళు కూడా, బాగానే ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇవి అదే ప్రయత్నంలో ఉన్నాం. కానీ దీన్ని
ఎంత అవుతుంది ఖర్చు డైలీ ఇక్కడ?
ఆల్మోస్ట్ ఇప్పటివరకు మూడు లక్షలు దాటిపోయింది ఆల్రెడీ, ఇంకా అవుతూనే ఉంది. ఇంకా త్రీ ఫోర్ డేస్ ఇంకా ఉండాల్సి వస్తుంది, ఇంకా చాలా అవుతూనే ఉంది. ఇంకా అట హాస్టల్ నిర్లక్ష్యం వల్ల, అక్కడ ఆ నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది.
మెయిన్ హాస్టల్ నిర్లక్ష్యం.
అక్కడ మెయింటెనెన్స్ సరిగా లేకపోవడం, ఫుడ్ మెయింటెనెన్స్ కరెక్ట్ లేకపోవడం, అక్కడ నీట్నెస్ లేకపోవడం, పక్కనే చెరువు ఉందట, చుట్టూ దోమలేనట, మొత్తం దోమలు కుట్టడం అది దీనివల్ల జరిగింది. వాళ్ళు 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 ఉపాధ్యాయులు వాళ్ళు స్పందించకపోవడం, వాళ్ళు నెగ్లెక్ట్ అవ్వడం వల్ల ఇలా జరిగిపోయింది.
ఇంతకుముందు ఎప్పుడైనా చెప్పారా మీరు?
గురుకులాల్లో ఇంతకుముందు వ్యవస్థలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఉన్నప్పుడు చాలా కేరింగ్ ఉండేది, ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకునేది. అసలు పేరెంట్ కూడా అందులోకి ఎంట్రీ కాకపోయేది. ఏమన్నా హెల్త్ ప్రాబ్లం ఉంటే వాళ్ళే తీసుకెళ్ళి మొత్తం గవర్నమెంట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ వెళ్ళి మంచి క్వాలిటీ వైద్యం అందించేవాళ్ళు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నప్పుడు. ఇప్పుడు అలాంటి పట్టింపులు ఏం లేవు, ఏం లేకుండా హెల్త్ ప్రాబ్లం అయిపోయింది. ఇప్పుడు ఏం మీకే ట్రీట్ మీరు మీరే ట్రీట్మెంట్ చేసుకోండి అని చెప్పి పంపించేశారు. ఇప్పుడు చాలా ఖర్చు అవుతుంది. దీని నుంచి ఏమన్నా గవర్నమెంట్ సహకారం అందించాలి, ఎందుకంటే వాళ్ళు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు అమౌంట్ ఇక్కడ బెస్ట్ ట్రీట్మెంట్ అందుతుంది, కానీ అమౌంట్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ నుంచి సహకారం కావాల్సింది కోరుకుంటున్నాను.
స్వచ్ఛంగా, సహజంగా పోషకాలు నిండిన ఎస్ఆర్కే డైరీ పాలు మరియు పాల పదార్థాలని ఎంచుకుందాం.